రొయ్యలు తినాలంటే నాకు మహా ఆశ, కానీ వాటిని శుభ్రం చేసుకోవడమే నాకు ఒక పెద్ద రోత. ఏం అలా అంటారేమో, వాటి తొక్కవలిచి వాటిలోని నరాలు అన్వేషించే లోపల నాకు ఒక 2 గంటల సమయం అయితే పడుతుంది. అంత మాత్రం దానికి బయట శుభ్రం చేయించుకోవచ్చు కదా అని అంటారేమో, బయట శుభ్రం చేసుకొని తీసుకురండి అని మా వారికి చెప్తే మా వారి అనే సూటిపోటి మాటలకి తినాలనే ఆశ కూడా చచ్చిపోతుందండి. అందుకే నేనే శుభ్రం చేసుకుందాం కదా అని ఈ రొయ్యలు శుభ్రం చేసే పని అయితే పెట్టుకున్నాను. వీటిలో నరాలు ఎంత వెతుకుతున్నా అదేదో పెద్ద నిధిలాగా అవైతే కనిపించవు. వీటి నరాలు పట్టి లాగే లోపల నా చేతి నరాలు అయితే నొప్పి వచ్చేస్తున్నాయి. తినాలనుకుంటే ఆ మాత్రం చేసుకోవాలి కదా, ఇంకా తప్పదనుకుంటూ నేనే చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి రొయ్యలంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీరు లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.